హాయ్ అందరికీ, welcome back to our channel Cooking Krafts channel అండి. చాలామందికి డాండ్రఫ్ రావడం, ఇంకా హెయిర్ ఫాల్ అవ్వడం, ఇలాంటివి, మీకు జుట్టు ఎర్రగా అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయా? అయితే వీడియో మాత్రం చివరి వరకు తప్పకుండా చూడండి. Vitamin E capsule four hundred M G అనే ట్యాబ్లెట్స్ మాత్రం మనకు దొరుకుతాయి బయట. ఓన్లీ వన్ మాత్రమే యూస్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చూడండి, నేను ఒకటి మాత్రమే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మీరు కోకోనట్ ఆయిల్ కానీ ఇంకా ఏ ఆయిల్ అయినా సరే అండి, త్రీ స్పూన్స్ మాత్రం మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తారో ఆ ఆయిల్ మాత్రమే త్రీ స్పూన్స్ యూస్ చేయండి. త్రీ స్పూన్స్ ఇలా యాడ్ చేసుకుని దాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఒక చిన్న కాటన్ మాత్రం తీసుకున్నాను. చిన్న కాటన్తో పైన మాత్రమే పెట్టకుండా చివరి వరకు ఆయిల్ అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఇలా తీసేసి ఇలా చివరి వరకు మాత్రమే పెట్టండి. పై పైన పెడితే మాత్రం మనకి యూజ్ అనేది ఉండదు. ఆ త్రీ స్పూన్స్ ఆయిల్ మాత్రం హెయిర్కి మొత్తం వచ్చేటట్టుగా చూసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మసాజ్ చేసేసుకొని ఇంకా జుట్టు అనేది ఇలా క్లిప్ పెట్టేసి పెట్టేసుకోండి. ఒక గంట తర్వాత మళ్ళీ తలస్నానం చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.